తిరుపతి జిల్లాలో పిడబ్ల్యుడి ఫెడరేషన్ మండల కమిటీల ఏర్పాటు. దివ్యాంగుల హక్కుల సాధన కోసం తిరుపతి జిల్లాలో పిడబ్ల్యుడి ఫెడరేషన్ ఆధ్వర్యంలో మండల కమిటీలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం రాష్ట్ర నాయకులు కొండా మారి సుబ్రహ్మణ్యం గారి పర్యవేక్షణలో ఘనంగా జరిగింది. ప్రముఖుల ప్రసంగాలు. రాష్ట్ర ఉపాధ్యక్షులు మురళి గారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివ్యాంగులందరూ ఐక్యతతో ఉండాలని పిలుపునిచ్చారు. కమిటీ యొక్క ఉద్దేశం ప్రకారం అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, అప్పుడే అనుకున్న లక్ష్యాలను సాధించగలమని ఉద్బోధించారు. యూనివర్సిటీ ప్రొఫెసర్ దీన దయాలు గారు తమ ప్రసంగంలో ఆయన నమ్మకంతో ఒక జట్టుగా పనిచేయాలని సూచించారు. ఐక్యతతో కూడిన కృషి వలన అసాధ్యాలను కూడా సుసాధ్యం చేయవచ్చని తెలిపారు. NGO Y support charitable trust Tahsini Begum గారు కమిటీల పనితీరు గురించి మాట్లాడుతూ అజెండా ప్రకారం క్రమశిక్షణతో వ్యవహరించాలని కోరారు. ఏవైనా సమస్యలు ఎదురైతే కమిటీ సభ్యులంతా కూర్చొని చర్చించి పరిష్కరించే దిశగా అడుగులు వేయాలని సూచించారు. అన్ని సంఘాల కన్నా ఒకే సంఘంగా ఉండటం మంచిదని ఆమె అన్నారు. పద్మావతి మహిళ యూనివర్సిటీ ప్రొఫెసర్ తబిత తులసి గారు మన హక్కులను మనమే సాధించుకోవాలి అని ఆమె నొక్కి చెప్పారు. ఒక్కరిగా ఉండడం కన్నా అందరం కలిసి ఉండటం వల్ల ఎంతో బలం చేకూరుతుందని తెలియజేశారు. కమిటీ సభ్యులు, నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు కూడా ఐక్యత యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. సంఘాలుగా విడిపోతే ఏ పని చేయడానికైనా కష్టమవుతుందని, అందుకే అందరూ ఐక్యతతో కొనసాగాలని ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో పాల్గొన్నవారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, మండల కమిటీల నాయకులు పాల్గొన్నారు. వారిలో రాష్ట్ర మహిళా నాయకురాలు సుగుణమ్మ, జిల్లా కమిటీ అధికార ప్రతినిధి గోవర్ధన గారు, జిల్లా సలహాదారుడు శ్రీనివాస్ గారు, వైస్ ప్రెసిడెంట్ కె. రామచంద్ర గారు, సెక్రటరీ శంకర్ గారు, జాయింట్ సెక్రటరీ శివ గారు, ట్రెజరర్ అబ్దుల్లా గారు, జాయింట్ ట్రెజరర్ మస్తాన్ గారు, జిల్లా మహిళా అధ్యక్షురాలు సరస్వతి గారు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ చిట్టమ్మ గారు, జిల్లా మహిళా వైస్ ప్రెసిడెంట్ షేక్ ఖాదర్బీ గారు, సభ్యులు పుష్పరాజ్ మరియు తిరుపతి మండల కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది.
ఆ కమిటీ ఉద్దేశము మన వాళ్లకు అందవలసిన లబ్ధి ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో ఈ కమిటీలు ఏర్పాటు చేయబడుతున్నాయి. అన్నిటికన్నా ఒకటి గుర్తుంచుకోవాలి, కమిటీలో చేరబోయే వాళ్ళకు ఒక మాట చెప్పాను, గ్రూప్లో మీరు చదివారో లేదో అని కాదు, ఆసక్తి కలిగి ఉండాలా. గ్రూప్ అజెండా, మీ యొక్క ఫెడరేషన్ అజెండాను ఖచ్చితంగా పాటించే వాళ్ళు ఉండాలి. 2 రోజులు వచ్చి విద్య నేర్చుకుని వెళ్ళి నువ్వు మంచిగా సేవ చేస్తే నో ప్రాబ్లం.
డిసప్పాయింట్ చేయకూడదు, సంస్థను డిసప్పాయింట్ చేయకూడదు. మీరు ఎలా వెళ్ళాలంటే అన్ని విద్యలు నేర్చుకొని ఎవరితో ఎలా మాట్లాడగలరు, చట్టం ఏ విధంగా మాట్లాడాలి, సెక్షన్లు ఏ విధంగా మాట్లాడాలి, మనకు రావాల్సిన లబ్ధి కొరకు ఏ విధంగా అధికారులతో మనం డీల్ చేయాలి, నాయకులతో ఎలా డీల్ చేయాలి, అన్ని అంశాలని అన్ని కోణాల్లో మీకు అందించడం జరుగుతుంది. దాన్ని తీసుకొని మీ ఏరియాలో మీ ప్రాంతంలో ఉంటున్న దివ్యాంగుల పర్సన్స్కి పెన్షన్ ప్రాబ్లాలు కావచ్చు, ఆస్తి ప్రాబ్లాలు కావచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లాలు కావచ్చు, ఇంకా పెన్షన్ ప్రాబ్లాలు కావచ్చు, ఇంకా ఎందుకంటే ఎడ్యుకేషన్ ప్రాబ్లాలు కావచ్చు, ఇట్లా ఒక్కొక్క అంశాల మీద మీకు అవగాహన కలిగించి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీ ప్రాంతాల్లో మీ మండలంలో మీరు హైలైట్ అవ్వాలి. మీరు చెప్పింది అధికారులు చేయాలి, నాయకులు చేయాలి. ఏ నాయకుడు వచ్చినా.